మానవ బంధాలు, మనుషులతో అనుబంధాలు, స్నేహాలు, ప్రేమలు, ఇవి కొంతమందికి విగ్రహాలుగా మారిపోతాయి. తమ హృదయాల్లో కొంతమందిని పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉంటారు. They always think about them. ఈ టైంలో ఏం చేస్తున్నాడో, లేదా ఈ టైంలో ఏం చేస్తుందో, ఎక్కడికి వెళ్ళాడో, ఎక్కడికి వెళ్ళిందో, ఎవరితో మాట్లాడుతున్నాడో, ఎవరితో మాట్లాడుతుందో, ఏం చేస్తున్నాడో అన్న ఆలోచన ఎవరినో ఒకరిని హృదయంలో పెట్టుకుని వారిని విగ్రహంగా చేసుకుంటూ ఉంటారు. ఒక పాయింట్కి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే మాట ఏంటి తెలుసా? నువ్వు లేకపోతే నేను ఉండలేను. ఈ రోజులో చాలామంది యవన బిడ్డలు సూసైడ్ చేసుకుని చనిపోవడానికి కారణం ఏంటో తెలుసా? They trust somebody, when they betray them they are committing suicides. You know why? They treat relationships and people as their idols in their lives. Modern day idols ఇవన్నీ కూడా హృదయాల్లో ఎవరెవరినో పెట్టుకుని తమ జీవితాల్లో ముందుకెళ్ళాలన్న ఆలోచన సరైన విధానంలో నీ జీవితంలో ఉండకపోతే ఏదో ఒక రోజు నీ జీవితంలో ఒక యావగింపు వస్తుందేమో. రిలేషన్షిప్స్, పీపుల్ ఉండొద్దని బైబిల్ చెప్పట్లేదు. మంచి కుటుంబాన్ని కలిగి ఉండడం, ఒక మంచి స్నేహాన్ని కలిగి ఉండడం, లేదా ఒక మంచి బంధుత్వాన్ని కలిగి ఉండడం తప్పని బైబిల్ చెప్పట్లేదు. కానీ అది బియాండ్ అయినప్పుడు లేదా సరిహద్దులు దాటినప్పుడు అవి నీకు ఖచ్చితంగా దుఃఖాన్ని, ఆ తర్వాత విచారాన్ని తీసుకొస్తాయి.